ఏరా ఓ
పెద్దరాగం వచ్చింది నీకు. పెద్దరాగం వచ్చి సారుగుల పల్లె పెట్టరు, పెడబల్లి కాడ డ్యాములో ఉన్న డ్యాములో.
ఎవరురా పెద్ద రాగము?
అడవిలో పెడతారు గుడి చేసి.
పెద్ద రాగం కాదురా, పెద్ద రాగం రెడ్డి.
ఓ పెద్ద రాఘవరెడ్డి అయితే ఇబ్బంది ఏంపా?
అవును. ఒరేయ్ నా మీసమా,
నాకేం తగ్గుంది మీసము, పాత కోటు
బంగారు కిరీటము, ఒరేయ్ నాకున్నవన్నీ నీకు అంటున్నావు.
అన్నీ ఉన్నాయి.
తలారి సుఖమా మనవాలు ఉండ జయమా.
అవునులే.
సుఖమా మనవారు దేవా
సుఖమా మనవాలు ఉండ జయమా.
సుఖమా మనవారు దేవా
సుఖముగనున్నారు సకల జనంబులు రంగాచారి.
సుఖమా మనవారు దేవా ఆవారి వాడ సుఖమా మనవారు దేవా సుఖమా సుఖమా సుఖమా.
మంత్రి సుఖమా మనవాళ్ళు వంట జయమా.
అవునవునా మంత్రి సుఖమా మనవారు
తలారి మన వాలుగుండ పట్టణంలో బ్రాహ్మణ వైశ్య సూత్ర సస్య సేవనం ఉన్నారా?
అప్పారెడ్డి పట్టణంలో ఓహో క్షేమం గురించి తెలపాలా? సుఖమే మనవాళ్ళు కొండా జయమే మారెడ్డి గారు, సుఖమే మనవాళ్ళు కొండా జయమే
మారెడ్డి గారు సుఖమే మనవారు
మారెడ్డి గారు, సుఖమే మన రాజ్యాలెల్లా జయమే.
మారెడ్డి గారు సుఖమే మన రాజ్యమున్నాదేమే.
సుఖముగా ఉన్నారు సకల జనంబులు, సుఖముగా ఉన్నారు సకల జనంబులు, మలవాసునే
సుఖమే మనవారు మారెడ్డి గారు సుఖమే మనవారు
మారెడ్డి గారు.
సుఖమే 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 సుఖమే.
అప్పారెడ్డి నువ్వు చెప్పినట్టే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర సకల వర్ణస్తుల వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
ఓ అంటే నా వాలుగుండ పట్టణంలో బ్రాహ్మణ వైశ్య సూత్ర సస్య శ్రవణం ఉన్నారా?
అవురెడ్డి.
తలారి సేవ గురించి మా రాముల చుట్టుకుంటు కింద నా ఏడు మంది కుమారులు ఎలా చేతలు చేస్తున్నారా?
ఉన్నీలే. అవులే. ఓహో క్షేమం గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు సేద్యాలు అడుగుతున్నాం. అదే విధంగా చెప్తారండి. ఏడు మంది కుమారులయ్యా విద్యగలిగారు మారెడ్డి గారు,
ఏడు మంది కొడుకులు మారెడ్డి గారు,
ఆరు మంది కొడుకులు రెడ్డి సేద్యాలే చేసిరి మారెడ్డి గారు.
ఆరు మంది కొడుకులు
ఈ చిన్న కొడుకు వెంగళారెడ్డి సేద్యము చేయడయ్యో మారెడ్డి గారు.
ఓ చిన్న కొడుకు వెంకన్నారెడ్డి చేతాలు చెయ్యో మారెడ్డిగా.
ఓ పత్తి గుళ్ళు బంగారాలు ఆనాడు తాడు మారెడ్డి గారు.
ఓ పచ్చి గుళ్ళు బంగారాలు బాగాలు తాడయో మారెడ్డిగా.
ఇట్లా భోగ భోగ బజారులోన సరసంబులాడునే మారెడ్డి గారు.
ఓ ఒక బాజారు తల్లమూలాడు మారెడ్డిగా.
అప్పారెడ్డి, నీకెంతమంది కుమారులు?
తలారి, ఏడు మంది కుమారురా.
ఏడు మంది కుమారులు అయితే ఎంతమందికి పెళ్లి చేశావు?
అవు, ఆరు మంది మాత్రం పెళ్లి చేశాను.
ఆరు మంది కుమారులు పెళ్లి చేసావు.
అవు అవు అవును.
నీ ఏడో వాడు ఎంగరెడ్డి మాత్రము సేద్యం రాజ్యం చేయకుండా పత్తి గుళ్ళు బంగారాలు బొమ్మలు సరసములాడుతున్నాడు.
ఒరే ఏమంటున్నావు? నా చిన్న కొడుకు వెంకరెడ్డి మరి భోగ వాళ్ళ బతుకుల్లో మరి సాగరబాల సరసలాడుకుంటే మరి నాకెంత అపమానం రంగా?
అవును అవును, నీకే కాదు అవమానము, నాకు కూడా అవమానం, నాకు కూడా భయసనము.
నీకెలా అవమానరా? ఎట్లా
నువ్వు రాన్నా ఇటునా,
నీకెట్రా భవిష్యము?
వాన్ రావాలని తపస్సు చేస్తాను ఆయన.
వాడు వచ్చిన వదిలేయాలి పొద్దు.
కాదప్పా, నేనేమంటానంటే రెడ్డి కుమారుడు సేద్యం చేయకపోతే నీ ఇంట్లో పని చేస్తాను కదా, నాకు కూడా చాలా భయసనం.
ఏమంటున్నావు? అవు అవు అవురా,
ఎట్లంటావేమో, ఈ ఊర్లో నడుచుకుంటూ పోతా అంటే అంటా ఉండరు అంతా.
ఎలా భవిష్యను పోతంటే ఏమని?
ఏమని, కాపోలింట్లో పుట్టినాడు, కడపుట్టినాడు, లాస్ట్ కుమారుడు వద్దంటే పుట్టిన నా కొడుకు.
నోరు దగ్గర పెట్టుకో మాట్లాడు.
అదేపా నీ చిన్న కొడుకు వెంగళరెడ్డి సేద్యం చేయలేదని నాకు కూడా భయసనంపా.
తలారి, అవు తలారి, నా చిన్న కొడుకు వెంకరెడ్డి మరి సేద్యం చేయలేదంటే నాకే కాదురా, నీకు కూడా భవిష్యత్తు అంటున్నా కదా.
అవును, నాకు కూడా భయసనమే.
సరే, నా చిన్న కొడుకు వెంకరెడ్డి బాగుపడాలా సేద్యం చేయాలంటే మరి ఇప్పుడు ఏం చేయాలరా?
అవునవును, నీ కొడుకు బాగుపడాలంటే చిన్న పని నేర్పించావు, అదే చేతి పని.
అవు, ఏ పని? సరే, చేతి పని ఏందిరా?
చేతి పని అంటే ఆయన అడిగి చెప్తాడు.
చేతి పని అంటే ఏందంట? అదేనా
చేతి పని అంటే అదే
తలారి? మరి చేతి పని అనగా ఏందిరా?
ఆయన అడుగు చెప్తాడు, లేకపోతే చెల్లి పట్టుకోండి అబ్బాయిని.
ముఖ్యంగా వాడిని అడగాల్సిందే.
చేతి పని పా.
చేతి పని అంటే ఏందిరా?
అయ్యో, ఇట్లా షేమైనాలు కట్టేది చేతి పని, ఎలక్ట్రీషియన్ పని చేతి పని, బేల్దారి పని చేతి పని, డ్రైవింగ్ చేసేది చేతి పని, ఇట్లాంటివన్నీ చేతి పనులు అంటారు.
అవు అవురా, అవు, ఆ పెట్టి లోపల పెట్టు.
అంటే
తలారి,
చేయమంటారు మా నాన్న.
మరే నా చిన్న కొడుకు వెంకరెడ్డి బాగుపడి నా చేతం చేయాలి రీతి రావాలంటే
బాగుపడాలంటే వాన్ రావాల. నేను నన్ను అట్లా అనాలి నువ్వు.
ఎట్నోటి వచ్చేది ఏస్తాను రా. ఆఫ్ చేయరు టీవీ.
వీటి పైన కట్ చేశారు.